ఈ ఉప్పల్ రోడ్డు ఈ నుంచి ఘట్కేసర్ వరకు రోడ్డు వేసినామంటారు, వేసినారా?
ఏ లేదన్నా, ఏ లేదు.
ఆ? రోజు ఆటోలకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
మొత్తం గుత్తాలు, ఆడ బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, టైర్లు పలుగుతున్నాయి.
ఆ. ఆ.
మా బాధ అయితే ఒకడు పట్టించుకునేటోడు లేడు.
ఆ.
రెండోది, ఈడికాడికి దొవ్వుతారు, నెల రోజుల వరకు వండబెడతారు, మళ్ళా మట్టి వేస్తారు, కంకర వేస్తారు. ఆ కంకర్లతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ.
వాళ్ళు ఖాళీ వచ్చి చూసి పోడు పెట్టడం మాత్రం అది వేస్ట్ మాట. అది
ఆ. మరి మొత్తం ఈ నుంచి అక్కడికి వేసినట్టు మొత్తం ఉప్పల్ ప్రజల మొత్తం జీవితాలే మారినట్టు వేస్తారు వీడియోలు.
మీకు కావాల్సి ఉంటే నా బండ్ల కూర్చోబెడతా, తీసుకపోతా.
ఆ.
శనిచెల్ల చౌరస్తా వరకు ఎన్ని గుంతలు ఉన్నాయి, ఏం సంగతి మొత్తం చూపెడతాను.
ఆ. ఎట్లున్నది? అట్లే ఉన్నది.
ఎట్లున్నది అట్లనే ఉన్నది.
ఆ.
ఖాళీ మధ్యలో మాత్రమే మొన్న ఒక నెల కింద ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ తెచ్చారు, రైట్ సైడ్ అయితే రెండు రోజుల కింద వేసారు.
ఆ. ఆ.
నెల రోజులు గుంతలు తవ్వి
ఎంత దూరం వేసిర్రు అదన్న?
దాదాపు ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్లు వేసిండు.